హాయ్ అండి, మేము మామయ్య దగ్గరికి అయితే వెళ్తున్నాము. నేను, అక్కయ్య, మా వారు బాబుని తీసుకొని అయితే వెళ్తున్నాము. ఇది బస్సులో journey అన్నమాట. మంచిర్యాల నుండి అయితే ఆసిఫాబాద్ అయితే వెళ్తున్నాం అన్నమాట. సో బస్సులో అయితే ఇంకా మా బాబు అయితే పడుకున్నాడు. అక్కయ్య నేను మాట్లాడుకుంటూ వెళ్ళాము. సో వీడియో తీద్దామని తీస్తున్నప్పుడు ఇంకా మా బాబు హాయ్ అని చెప్తున్నాడు. అలా చెప్తూ అక్కకు చెప్తుంటే ఇంకా సరదాగా నవ్వుకున్నాం అనమాట. సో ఇంకా బస్ journey అయితే స్టార్ట్ అయిపోయింది. దాదాపు 2 అవర్స్ అయితే ఉంటుంది బస్ journey అయితే. సో ఇంకా బెల్లంపల్లి అయితే వచ్చేసింది. అంటే బెల్లంపల్లి మీద నుండి ఆసిఫాబాద్ వెళ్ళాలి కదా. సో బెల్లంపల్లి అంటే నా చిన్నప్పటి మెమరీస్ చాలా ఉన్నాయి. అంటే మా ఊరు బెల్లంపల్లి కాబట్టి, నేను పుట్టింది పెరిగింది అక్కడే కాబట్టి నాకు చాలా అంటే చాలా మెమరీస్ ఉన్నాయి. నేను 7th class వరకే ఉన్నాను బెల్లంపల్లిలో. అయినా కానీ నాకు ఎందుకు బెల్లంపల్లి అంటే ఒక ఎమోషన్ లాగా అనిపిస్తుంది అప్పుడప్పుడు. సో అలా
అక్క ఫోటో ఎప్పటిది ఇది?
ఇది శారీ పెళ్ళైన కొత్తలో బావగారు తీసుకున్నాడు. దాదాపు నా 10 ఇయర్స్ తర్వాత తెలిసింది దీనికి 4000 అన్న విషయం.
ఆహా. వామ్మో, గ్రేటే.
మొన్న రీసెంట్ గా అడిగితే చెప్తాడు. అసలు నేను షాక్ అంటే షాక్ అయినా ఘోరంగా.
10 years back sorry ప్రధానందా?
ఆ, ఆ, ప్రధానం సార్. రీసెంట్ గా తెలిసిందంటే ఘోరంగా షాక్ అయ్యా
బాగుంది సారీ.
కదా.
మంచిగా కట్టుకున్నారు.
మేనత్త వాళ్ళు అడిగిరంట, అరే ఈ శారీ ఎంతరా నాని అని అంటే, ఈ శారీకి 4000 అని అంటే, అరే ఏంట్రా 4000 పెట్టి శారీ తీసుకుంటున్నావు అమ్మాయికి అని చెప్పి షాక్ అయ్యారంట.
అవునా? ఆ, ప్రధానానికి 4000 అంటే పెళ్లి చీరకి ఎంత ఉంటుంది?
పెళ్ళి 7, 8, 7, 8.
10 years back అక్క వాళ్ళ మ్యారేజ్ స్టోరీ.
సో ఇంకా బస్ జర్నీలో నేను అక్కయ్య ఇలా మాట్లాడుకుంటూ వెళ్తున్నాము. అక్కయ్య వాళ్ళ మ్యారేజ్ స్టోరీ గురించి టాపిక్ వచ్చిందైతే ఇలా మాట్లాడుకుంటూ journey మొత్తం చేసుకున్నాము. సో దారి మధ్యలో రోడ్డు మొత్తం కొత్తగా వేశారు. అప్పుడు మేము వెళ్ళినప్పుడు మాత్రం రోడ్డు ఇలా లేకుండే, ఇప్పుడు ఈ మధ్య చాలా మంచిగా ఉంది రోడ్డు మొత్తము. మంచి హైవే రోడ్ లాగా వేశారన్నమాట. సో మంచిగా అనిపించింది. బస్ journey కూడా చాలా స్మూత్గా ఉండే అన్నమాట. సో ఇంకా మేము మామయ్య దగ్గరికి వెళ్ళడానికి ఒక రోజు ముందు మంచిర్యాలకు వచ్చాము. నెక్స్ట్ డే మార్నింగే ఇంకా అక్కయ్య, నేను, మా వారు ఇంకా మార్నింగే రెడీ అయ్యి బయలుదేరాము. మామయ్య కోసం నైట్ టమాటా పచ్చడి ప్రిపేర్ చేసాము. ఇంకా ఇక్కడ అక్కయ్య నేను బెడ్షీట్లు వాష్ చేయడానికి బకెట్లో వేసి తొక్కుతున్నాము, ఎందుకంటే అవి బాగా బరువుగా ఉన్నాయి. సో అందుకనేసి ఇంకా మామయ్యకి అయితే డీప్ క్లీనింగ్ చేయరు కదా, ఇప్పుడు వెళ్ళడము, డ్యూటీకి వెళ్ళడము, వంట చేసుకోవడము ఇలాగే ఉంటుంది కదా అని డీప్ క్లీనింగ్ చేద్దామని చెప్పి బెడ్షీట్లు వాష్ చేసి, గిన్నెలు అన్నీ వాష్ చేసి ఆరబెట్టేసామన్నమాట. సో మంచిగా అనిపించింది. మామయ్య ఒక రోజు ముందే ఫోన్ చేసి మేము వస్తున్నామని చెప్పాం. మామయ్య కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. మాకు కూడా భలే అనిపించింది. ఇలా వీలున్నప్పుడు వస్తామని డిసైడ్ అయ్యాం అక్కయ్య నేను. అక్కయ్య అంటే మా తోటి కోడలు అనమాట. సో అక్కయ్య నేను ఎప్పుడు అక్క చెల్లెలాగే ఉంటామన్నమాట. తోటి కోడల్లాగా ఎప్పుడు ఉండము. ఏ పనైనా ఎవరింటికి వచ్చినా కానీ ఇద్దరం పనులు షేర్ చేసుకుంటూ, ఇద్దరం కలిసి మాట్లాడుకుంటూ, కబుర్లు చెప్పుకుంటూ చేసుకుంటాము. ఇలా కబుర్లు చెప్పుకుంటూ మాట్లాడుకుంటూ పని చేస్తే అస్సలు పని చేసిన ఫీలింగే ఉండదు కదా. సో నేను అక్కయ్య అలాగే ఉంటామన్నమాట. మీరు తోటి కోడళ్ళు అయితే ఇలాగే ఉంటారా లేదా అనేది నాకు కామెంట్ చేయండి. ఇంకా మా వారైతే పైప్ పెట్టి ఇలా వాటర్ పడుతుంటే మా బాబు అయితే ఇలా మస్తు ఎంజాయ్ చేశాడు వాటర్లో. తనకు వాటర్ అంటే చాలా ఇష్టం అన్నమాట. ఎక్కడ వాటర్ సౌండ్ వచ్చినా వెళ్ళిపోతాడు. సో అలా ఆ రోజైతే ఇంకా మేము పట్టుకోలేకపోయాము, అంతలా ఆడుకున్నాడు వాటర్లో. ఇంకా మా అమ్మాయి అయితే నైట్ వచ్చేసి చికెన్ తీసుకొచ్చారు. నైట్ చికెన్ కర్రీ చేసింది అక్కయ్యనే. వంట పని మొత్తం అక్కయ్య చూసుకుంది. బయట పని ఏదన్నా ఉంటే నేను చేసుకున్నాను అనమాట. నాకు ఎక్కువ వంటలు రావు. సో అక్కయ్య వంటలు అయితే బాగా చేస్తుంది. అక్కయ్య వంటల వీడియోలు కూడా నేను ఎప్పుడైనా వీలుంటే పెడతాను. ఇంకా గిన్నెలు మొత్తం ఇలా వాష్ చేసి అయితే ఆరబెట్టేసాము. ఇంకా తర్వాత అయితే మార్నింగ్, నెక్స్ట్ డే మార్నింగే మేము టిఫిన్ చేసేసి బయలుదేరాము. ఉందాం అనుకున్నాం, బట్ మా వారు ఫోటోగ్రాఫర్ అని చెప్పాను కదా, మా వారికి ఒక ఈవెంట్ అయితే వచ్చిందనమాట. సో ఇంకా ఈవెంట్కి వెళ్ళాలని చెప్పి తొందరనే బయలుదేరి వచ్చేసాము.
సో ఎప్పుడు మామయ్య మా దగ్గరికి రావడం కానీ మేము మామయ్య దగ్గరికి వచ్చింది లేదు.
మళ్ళీ చూడాలి ఎప్పుడు వస్తామో. మా మామయ్య అయితే కోళ్ళను కూడా పెంచుతున్నారు, భలే అనిపించింది.
లాస్ట్ టైం మేము మామయ్య దగ్గరికి ఎప్పుడు వచ్చామంటే బాబు పుట్టక ముందు 2 ఇయర్స్ బ్యాక్ వచ్చామన్నమాట.
ఇంకా దానిమ్మ చెట్టు అయితే మొత్తం వంగిపోయింది దానిమ్మకాయల బరువుకి.
సో అప్పటి నుంచి రాలేదు.
అన్నీ ఉన్నాయి దానిమ్మకాయలు, అలోవెరా చెట్లు, కరివేపాకు చెట్లు.
ఎప్పుడైనా పండగలకి రావాల్సి వస్తే మామయ్య ఇటు మా సైడ్ వస్తారు కానీ మేము వెళ్ళట్లేదు అనమాట.
మా వదిన అయితే పెట్టింది చెట్లన్నీ మంచిగా.
సో ఇప్పటి నుంచి అప్పుడప్పుడన్నా వెళ్ళాలి మామయ్య దగ్గరికి టైం తీసుకొని మరి అని అనుకున్నాము. సో ఇంకా మా వారైతే చిన్నప్పటి ఆల్బమ్ గుర్తుకొచ్చి ఆల్బమ్ తీసి ఇంకా ఫొటోస్ కొన్న మెమరీస్ అన్నీ మాతో షేర్ చేసుకుంటున్నారు. మేము చిన్నప్పుడు ఇలా ఉండేవాళ్ళం, ఇలా ఉండేవాళ్ళం అని. సో మంచిగా అనిపించింది మాకైతే ఆల్బమ్ చూస్తూ ఉంటే. ఇంకా మా అమ్మాయి వచ్చేసి టిఫిన్ తీసుకొచ్చారనమాట. సో ఇంకా టిఫిన్ చేసేసి మేము మంచిర్యాలకి బయలుదేరాము. మంచిర్యాలలో లంచ్ చేసేసి మళ్ళీ కరీంనగర్కి అయితే వచ్చేసాము. ఇంత journey చేసాము, బాగా టైర్డ్గా అనిపించింది. నేనైతే ఆ వీడియో అసలు షూట్ చేయలేకపోయాను, మర్చిపోయాను ఇంకా అసలు. సో ఇంకా మా వారికి ఈవెంట్ ఉండడం వల్ల ఒక రోజు స్టే చేయాల్సి వచ్చింది. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్.